Back to news. Nalgonda జిల్లా నకిరేకల్ పట్టణ శివారు మల్లంపల్లిలో ప్రమాదం జరిగింది. రోడ్డుపై కరెంటు తీగలు తాకి బొగ్గు లారీకి మంటలు అంటుకున్నాయి. మంటలు ఆర్పుతున్న వ్యక్తికి కరెంటు షాక్ తగిలి తీవ్ర గాయాలయ్యాయి. కేతేపల్లి మండలంలో 4 నెలల క్రితం ఫారెస్ట్ అధికారులు సీజ్ చేసిన బొగ్గు లారీని అధికారులు నర్సరీకి తరలిస్తున్న క్రమంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. బొగ్గు లారీ వాహనం నడుపుతున్న ఫారెస్ట్ లారీ డ్రైవర్ సుభాన్ మద్యం మత్తులో ఉన్నాడని స్థానికులు చెబుతున్నారు. ఘటనా స్థలానికి ఫైర్ అధికారులు చేరుకుని మంటల్ని ఆర్పివేశారు. గాయపడ్డ వ్యక్తిని చికిత్స నిమిత్తం నకిరేకల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
దరిదాపు నెల రోజుల నుంచి బండిని పర్మిషన్ ఇస్తారని చెప్పేసింది వాళ్ళే. పర్మిట్ ఇస్తారని చెప్పేసి అంటే అక్కడ ఉన్నటువంటి బొగ్గు వాళ్ళు మా కిరాయి తీసుకురా, కిరాయికి కావాలంటే మేము లారీ పంపించినాము. లోడ్ కాగానే వెంటనే పర్మిట్ లేదని చెప్పేసి సీజ్ చేశారు. సీజ్ చేసిన తర్వాత బండిని కోర్టుకు పంపించకుండా ఫైన్ వేస్తే మొత్తం బొగ్గుకు మొత్తంతో ఫైన్ వేయించి మీకు బండి బొగ్గు అందిస్తామని చెప్పేసి అన్నారు. కానీ సరే లాస్ట్కి ఏం చేశారంటే ఫైన్ వేస్తాము బొగ్గు ఇయ్యమన్నారు. ఫైన్ వేశారు. ఫైన్ తర్వాత 20 రోజుల తర్వాత ఫైన్ వేశారు. ఫైన్ వేస్తే చలానా కట్టినాం. చలానా కట్టి 15 రోజుల తర్వాత, చలానా కట్టిన తర్వాత కూడా 15 రోజుల దాకా బండి రిలీజింగ్ ఆర్డర్ ఇవ్వలేదు. 15 రోజుల తర్వాత రిలీజింగ్ ఇచ్చేసి ఈ రోజు అన్లోడ్ చేసుకుంటామని చెప్పేసి తీసుకొస్తే బండి పోదు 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 అని మొత్తుకున్నా, కరెంట్ తీగలు ఉన్నాయని మొత్తుకున్నా కానీ ఈరోజు అధికారులు అక్కడ ఇక్కడ ఈ ఫారెస్ట్ అధికారులు పోతుందని చెప్పేసి బెదిరించి తీసుకొచ్చి ఈరోజు బండికి కరెంట్ షాక్ కొట్టడం వల్ల మనుషులకు, ఇద్దరు మనుషులకు, ఒక మనిషికి ఇప్పుడు సీరియస్గా ఉన్నది, హాస్పిటల్లో ఉన్నాడు. ఇప్పుడు ఇతర పరిస్థితి కూడా చేతులు మొత్తం కూడా డ్యామేజ్లో ఉన్నాయి. అయినా వీళ్ళు ఇంతవరకు ఒక ఫారెస్ట్ ఆఫీసరు అయితే nalgonda నుంచి ఎవరు కూడా రాలేదు, కనీసం పట్టించుకునేటువంటి పాపన పోలేదు. దీనికి అంతటి కారణం.